ఒప్పుకు తీరాలి.
హ్మ్. అవును.
అంతకుముందు కూడా 200 ఉన్నదాన్ని 1000 రూపాయలు చేయడం కానీ ఆయనదే రికార్డు.
హ్మ్.
1000 ఆయన ఉన్నప్పుడే 2000 అయింది. ఆ 2000 3000 చేయడానికి ఈయనకి 5 ఏళ్ళు పట్టిందని చెప్పడంలో తప్పేం లేదు.
హ్మ్.
అలా అది ఎట్లయితే అమలు చేశారో వాలంటీర్ వ్యవస్థ విషయంలో అట్లాంటి గందరగోళం. వాలంటీర్ని ఉంచుతాం, 10,000 ఇస్తాం, ఇంటింటికి డబ్బులు అందిస్తాం అన్న దాంట్లో అదే jagan అదే ఇదివరకు మనం అనేవాళ్ళం, మాట తిప్పారు, మడమ తప్పారు అన్నటువంటి.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్. అవును.
అట్లాగే ఇక్కడ దాంట్లో ట్విస్ట్ ఇచ్చారన్నమాట
హ్మ్.
వీళ్ళతో. ఇక్కడ పోనీ తర్వాత ఇప్పుడున్న వాలంటీర్లు ఏమైనా కంటిన్యూ చేస్తామని చెప్తున్నారంటే అసలు ఇక దాన్ని మాట్లాడడం మానేశారు.
లేదు. సైలెంట్ అయిపోయారు.
అంటే కంప్లీట్గా వాలంటీర్ని మోసం చేసినట్టు, పబ్లిక్కి కూడా ఒక రాంగ్ ఫీడ్బ్యాక్, అబద్ధం చెప్పినట్టు.
హ్మ్. హ్మ్.
అదేమంటే మీకేముంది, అవి డబ్బులు కావాలి నెలకి ఇంటికి రావడమే కదా, ఇచ్చేస్తున్నాం కదా మేము అని చెప్పడం.
హ్మ్.
బట్ వాలంటీర్ సర్వీస్ అనేది అది కాదే, ఉట్టి డబ్బులు ఇవ్వడానికి పెట్టాలని.
హ్మ్. అవును. హ్మ్.
వివిధ రకాలైనటువంటి సర్టిఫికెట్లు, సంక్షేమ పథకాలు ధృవీకరణ, కన్ఫర్మేషన్ ఇవన్నీ చాలా ఉన్నాయి వాళ్ళకి.
అదే. అవును.
కాబట్టి అది ఇక్కడ ఒక ఇది నడుస్తుంది.
హ్మ్.
సరే, అది ఒక పక్కన నడుస్తుంటే ఇప్పుడు రెండవది ఇది అమ్మఒడి.
హ్మ్. అవును.
చాలా ఇక్కడ ముగ్గురి మాటలు బాగా, ఇందులో పవన్ కళ్యాణ్ పెద్దగా మాట్లాడలేదు కానీ
హ్మ్.
ఈయన ఒకళ్ళు ఉంటే 1500, ఇద్దరు ఉంటే 3000, 30,000, 15,000, 30,000, 45,000, ముగ్గురు ఉంటే ఎంతమంది ఉంటే అంతమందికి నలుగురున్న 60,000 ఇస్తాను అని పదే పదే చెప్పారు.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. చెప్పారు. అవును.
అలాగే మన లోకేష్ చెప్పారు.
అవును. అవును.
అట్లాగే నిమ్మల రామానాయుడు అయితే చూపెట్టి ఇదిగో ఈఎంఐ 15, ఈ అబ్బాయికి 15, ఈ అబ్బాయి 15 ఇట్లా లెక్క కూడా చూపెట్టారు.
హ్మ్. అవును. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంక ఇంటర్ వరకు 12th standard. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు, రైట్.
హ్మ్.
ఒకవేళ రాంగ్ వచ్చింది, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మాట్లాడాలి కదా.
హ్మ్. హ్మ్.
ఎవడు చెప్పాడు అసలు మీకు మేము ఎంతమంది ఉంటే అంతమందికి ఫైనల్ చేయమన్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అసలు నాకు అర్థం కాలేదు.